సో ఈరోజు ఇది ఒక కాటరంలో ఒక సెన్సేషనల్ మర్డర్ కేసు జరిగింది. ఆ కోసం ఇది ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. సో దాంట్లో బ్రీఫ్ ఫ్యాక్ట్స్ అంటే ట్వంటీ ఫిఫ్త్ రోజు, ట్వంటీ ఎయిత్ రోజు మనకి ఒక unknown dead body, female dead body Kamalapur X road దగ్గర కాటరాం పోలీస్ స్టేషన్లో దొరికింది. ఆ దొరికిన తర్వాత మనము ఇన్వెస్టిగేషన్ చేస్తే దాంట్లో అక్కడ బ్లాక్ మ్యాజిక్ రిచువల్స్ కూడా అక్కడ మనము ఎన్ని నిమ్మకాయ ఇది పెట్టడం జరిగింది, కుంకుమ పెట్టడం జరిగింది, అది మనం చూసాం. సో ఆ ప్రకారంగా మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఆ డెడ్ బాడీ ఒక అమ్మాయి వర్షిని, షీజ్ ఫ్రమ్ ఒడితల విలేజ్, చిట్యాల మండలం నుంచి ఉంది. ఆ ఫిమేల్ డెడ్ బాడీ అది ఐడెంటిఫై అయింది. ఆ ప్రకారంగా కాట్రాం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ మర్డర్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో దాంట్లో స్పెషల్గా టీం ఫామ్ చేసి మనము ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఒక షాకింగ్ ఫ్యాక్ట్స్ మనకు రివీల్ అయింది. సో దాంట్లో ఇన్వెస్టిగేషన్ ప్రకారంగా ఈ డిసీజ్ అమ్మాయికి ఫాదర్ పేరు కప్పల కుమార్ స్వామి. అతను అతనికి రెండు మ్యారేజెస్ అయింది. దాంట్లో సెకండ్ మ్యారేజ్ నుంచి కవిత is the wife. అమ్మాయి నుంచి రెండు డాటర్స్ అయింది. దాంట్లో ఒక అమ్మాయి పేరు వర్షిని, who is the deceased person, and second Hansika. So last five years నుంచి ఈ డిసీజ్ అమ్మాయికి ఫాదర్కి పారాలిసిస్ ఉంది. సో అతను బెడ్ రిడన్లో ఉన్నాడు. సో అప్పుడు మధ్యలో ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇది భార్య కవిత అండ్ ఇంకా ఒక person Raj Kumar, who is a twenty four year old, అతను మధ్యలో వివాహ ఇతర ఇది సంబంధం స్టార్ట్ అయింది. సో ఆ ప్రకారంగా ఇద్దరి మధ్యలో ఇది స్టార్ట్ అయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ నుంచి దాంట్లో అపోజిషన్ చేయడం జరిగింది. సో ఆ ప్రకారంగా ఇద్దరు డిసైడ్ చేశారు దట్ ఈ ఫాదర్కి ఎవరైనా ఈ ఉన్నారు అతనికి మర్డర్ చేయాలి. సో ఆ కోసం ట్వంటీ ఫిఫ్త్ సిక్స్ రోజు, ట్వంటీ ఫిఫ్త్ జూన్ రోజు ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్కి ఇద్దరు కలిసి ఇది కవిత ఏదైనా పారాలిసిస్ హస్బెండ్ ఉన్నారు, అతనికి లెగ్స్ పట్టుకోవడం జరిగింది. తర్వాత రాజ్ కుమార్ అతనికి మౌత్ నుంచి స్ట్రాంగులేషన్ చేసి మర్డర్ చేయడం జరిగింది. అప్పుడు మాత్రమే ఇది ఇద్దరు అందరికీ చెప్పారు that because of paralysis ఏదైనా హార్ట్ అటాక్ వచ్చి న్యాచురల్ డెత్ అయింది, ఆ ప్రకారంగా చెప్పడం జరిగింది. సో అప్పుడు పోలీస్లో ఇది కేసు రిజిస్టర్ కాలేదు, పోలీస్ దగ్గర మ్యాటర్ రాలేదు. అప్పుడు ఇది న్యాచురల్ డెత్ కింద ఇది క్రిమేషన్ కూడా అయింది. అయిన తర్వాత ఈ ఎవరైనా డిసీజ్ అమ్మాయి డాటర్స్ ఉంది, ఆ హర్షిని, ఆ వర్షిని అది అపోజ్ చేయడం స్టార్ట్ చేయండి. అప్పుడు మళ్ళీ ఇద్దరు డిసైడ్ చేశారు ఈ వర్షిని ఉంటే మనకి ఇంకా ప్రాబ్లం అవుతుంది. సో ఆ